Rayadurgam పట్టణంలో మొహరం వేడుకలను పురస్కరించుకొని కొందరు యువకులు ఏర్పాటు చేసిన పులివేషాలు ఆకట్టుకున్నాయి. మంగళవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని నేసేపేటలో యువకులు పులివేషాలు వేసి చేసిన ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ప్రతి ఏడాది నేసేపేట ఏరియాలో పులివేషాలు వేయడం ఆనవాయితీగా వస్తోంది. ఎంతో ఆకట్టుకునేలా ఏర్పాటు చేసిన ఈ దృశ్యాలను తిలకించేందుకోసం స్థానికులు ఆసక్తి చూపారు. సాయంత్రం వరకు ఆ ప్రాంతంలో వీరు సందడి చేయనున్నారు. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.